Hi hello welcome to Varna audio stories. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ వన్ నైట్ స్టాండ్ part twelve. కథను రచించిన వారు వర్ణ గారు. ఓయ్ పొట్టి, ఎందుకు ఫోన్ నెంబర్ పంపించావు? చాలా సాఫ్ట్గా మృదువుగా అడుగుతున్నాడు. నీతో పాటు అంతా తిరగాలని ఉంది, నన్ను బయటకు తీసుకెళ్ళు సిక్స్ ఫీట్. తను అనుకున్నది చెప్పేసరికి పొట్టిదాన్ని చూసి నవ్వుకుంటున్నాడు. ఏ పిచ్చి, వదులు నన్ను. ఊహు వదలను సిక్స్ ఫీట్, నేను ఇక్కడే బజ్జుంటా, కాసేపు ఉండనివ్వు సిక్స్ ఫీట్. నీ హార్ట్ బీట్ వింటుంటే అది నన్నే పిలుస్తున్నట్టుంది, బజ్జుంటాను సిక్స్ ఫీట్. ఉఫ్ సరే బొజ్జు, లేచాక తిన్నగా ఇంటికి వెళ్ళు. టక్కున తలపైకెత్తి సిక్స్ ఫీట్ని చూస్తుంది. ఏంటి సిక్స్ ఫీట్ ఇంటికా, బయటకు తీసుకెళ్తావా? క్యూట్గా ఫేస్ పెట్టి ఇన్నోసెంట్గా అడుగుతుంది. నువ్వు హ్యాపీగా బజ్జుంటే బయటకు ఎలా వెళ్తాం పొట్టి? అందరినీ చంపుకు తినే అంత బ్రెయిన్ ఉంది, ఆ బ్రెయిన్కి ఈ మాత్రం తెలీదా? వెంటనే సిక్స్ ఫీట్ని వదిలేసి వెనక్కి వెళ్ళి నిలబడుతుంది. చూసావా చూసావా సిక్స్ ఫీట్, నువ్వు చెప్పావు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇప్పుడు నీతో రైడ్ మిస్ అయ్యేదిగా. అందుకే నా బ్రెయిన్ అంటే నాకు అస్సలు నచ్చదు. నా బ్రెయిన్ అందరి విషయంలో బాగా పనిచేస్తుంది, కానీ నా విషయంలోనే అస్సలు పనిచేయదు. నాకన్నా లేజీ ఫెలో, అందుకే దానికి నాకు అస్సలు పడదు. క్యూట్గా బ్రెయిన్ని చేత్తో చిన్నగా కొట్టుకుంటూ తన పిచ్చి బ్రెయిన్ని పిచ్చి తిట్లు తిట్టేసుకుంటుంది. పొట్టిది తన బ్రెయిన్ని తానే అంత క్యూట్గా తిట్టుకుంటుంటే సిక్స్ ఫీట్కి చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీగా చూస్తూ నిలబడ్డాడు. సిక్స్ ఫీట్ సిక్స్ ఫీట్ వెళ్దాందా, ఈరోజు నీతో హ్యాపీగా తిరిగేయాలి, ఇప్పటికే చాలా టైం వేస్ట్ అయిపోయింది, పద సిక్స్ ఫీట్. తన బ్రెయిన్కి బుద్ధి చెప్పడం పూర్తవ్వగానే సిక్స్ ఫీట్ చేయి పట్టుకొని లాగేస్తూ వాడి బుర్ర తినడం మొదలుపెట్టింది. ఏ పొట్టి, ఏంటే నీ కంగారు అని విసుక్కుంటూ ముందు చేయి విడిపించుకున్నాడు. సరే ముందు కిస్సివ్వు, నీ కారు తీసుకొస్తాను. సారీ కీస్. కీసా? కారా? ఏంటి సిక్స్ ఫీట్, నాకు కారా? నా కారు లేదు. నీ వాలకం చూస్తుంటే కారు లేదంటే నమ్మాలనిపించడం లేదే. సరే టూ వీలర్ ఉందా? టూ వీలరా? అది కూడా లేదు. అసలు నాకు డ్రైవింగ్ రాదు సిక్స్ ఫీట్. డ్రైవింగ్ రానప్పుడు అది ఎందుకు నాకు? ఇంతింత కళ్ళేసుకొని క్యూట్గా సమాధానం చెప్తున్న పొట్టిదాన్ని పైనుంచి కిందకి ఎగాదిగా చూస్తున్నాడు. ఏంటి సిక్స్ ఫీట్, నా డ్రెస్ బాగుంది కదా, చాలా క్యూట్గా హాట్గా ఉన్నాను కదా, నాకు ఇందాక చెప్పారు తెలుసా, అందుకే నువ్వు కూడా అలా చూస్తున్నావు కదా. ఈ లెహంగాలో నీకు పిచ్చి పిచ్చిగా నచ్చేశాను కదూ. I know six feet, I love you six feet. Lehenga పట్టుకొని అటు ఇటు వయ్యారంగా తిప్పులు కదుపుతుంది.
ఒసే పొట్టిదానా, ముందా తిప్పుడు ఆపు, చూడలేక చస్తున్నాను. సిక్స్ ఫీట్కి చిరాకొచ్చి పొట్టిదాన్ని తల మీద ఒకటి వేస్తాడు. ఏంటి సిక్స్ ఫీట్, నాకు నా బ్రెయిన్కి అస్సలు పడదని చెప్పానుగా, మళ్ళీ నా బుర్ర మీద కొట్టావు. క్యూట్గా అలకమూతి పెట్టుకుంటుంది. ఏంటి ఆ మూతి, గుద్దానంటే పచ్చడైపోతుంది. నీకు నీ బ్రెయిన్ అంటే పడదు కదే, మరి దాన్ని కొడితే నీకేంటి నొప్పి? అవును కదా సిక్స్ ఫీట్, నువ్వు భలే చెప్పావు సిక్స్ ఫీట్, సూపర్ నువ్వు సిక్స్ ఫీట్, నువ్వు ఇలాగే దీన్ని కొట్టు సిక్స్ ఫీట్, అప్పుడు కానీ దీనికి బుద్ధి రాదు. అవును సిక్స్ ఫీట్, నన్ను అడిగావు, నీకు బైక్ కార్ లేవా సిక్స్ ఫీట్? నీ బైక్ తీసుకురావచ్చు కదా, చక్కగా లాంగ్ డ్రైవ్కి వెళ్దాం. నువ్వు అడగలేదని ఇప్పుడు అడిగావుగా, వెళ్ళి తెస్తాను. వచ్చేదాకా ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఉండు. ఏంటి అర్థమైందా బుర్రకి? ఓకే సిక్స్ ఫీట్, ఇక్కడే ఉంటాను. అవును ఏం తెస్తావు సిక్స్ ఫీట్? హా, విమానం వేసుకొస్తానే, ఎగురుకుంటూ వెళ్ళిపోదాం. చాలా ఇంకేమన్నా కావాలా? అమ్మో విమానమా, నాకు విమానం అంటే అస్సలు పడదు, నాకు భయం సిక్స్ ఫీట్. విమానం వద్దు, కావాలంటే నడుచుకుంటూ వెళ్దాం. సరే పొట్టి, ఇదేదో బాగుంది, నువ్వు నడుచుకుంటూ వెళ్ళు, నేను వెనకాల విమానం వేసుకొని వస్తా. వెంటనే పొట్టిది క్యూట్గా మూతి ముడుచుకొని సారీ అన్నట్టు రెండు చెవులు పట్టుకుంటుంది. పొట్టిదాని మొహం చూసి నవ్వొస్తుంది, కానీ నవ్వకుండా కంట్రోల్ చేసుకుంటున్నాడు. అర్థమైంది కదా, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళొస్తా. సిక్స్ ఫీట్ రెండు అడుగులు ముందుకు వెళ్ళి మళ్ళీ ఆగి వెనక్కి తిరిగి చూస్తున్నాడు. ఏంటి అన్నట్టు తలెగరేస్తూ అడుగుతుంది. నేను వచ్చే వరకు ఇక్కడే ఉండు, ఎటైనా కదిలావో కాళ్ళు ఇరుగుతాయి. ఎవరి విషయాల్లో వేలు పెట్టద్దు, అర్థమైందా? సీరియస్గా వేలు చూపించి మరీ వార్నింగ్ ఇస్తాడు. సిక్స్ ఫీట్ అర్థమైంది, ఇక్కడే ఉంటాను, కానీ ఒక పని చేస్తాను, అది చేస్తావా సిక్స్ ఫీట్? ఏంటి అని కళ్ళతోని వెనక్కి తిరిగి అడుగుతాడు. ఏం లేదు సిక్స్ ఫీట్, నువ్వు వెళ్తున్నావు కదా, అందుకని ఒక చిన్న గేమ్, బొమ్మ ప్రాణం ఆడుకుందామా? నువ్వు నాకు బొమ్మ చెప్పి వెళ్ళు, వచ్చాక ప్రాణం పోయి. అంతే సింపుల్ సిక్స్ ఫీట్, నువ్వు వచ్చే వరకు అస్సలు కదలను. పొట్టి తెచ్చిన సలహాకి సిక్స్ ఫీట్ ముఖంలోని భావాలు వర్ణించుట చాలా కష్టం. ఏంటి సిక్స్ ఫీట్ గేమ్ బాగుందా సిక్స్ ఫీట్? నీకు ఓకేనా సిక్స్ ఫీట్? ఒసే పొట్టిదానా, కోపంగా చెయ్యెత్తి కొట్టడానికి అన్నట్టు రెండు అడుగులు ముందుకొస్తాడు. పొట్టిది సారీ అంటూ రెండు చెవులు పట్టుకొని నాలుగు అడుగులు వెనక్కి వెనక్కి వెళ్తుంది. నీకు బాగా ఎక్కిందే, కుదురుగా నిలబడమంటే బొమ్మ ప్రాణం ఆడమంటావా? ఇంకా నయ్యం కర్రాబిల్లా ఆడమనలేదు, కొట్టానంటేనే డిప్ప పగులుద్ది. వచ్చేదాకా ఇక్కడే నిలబడు, కదిలావో పళ్ళు పటపటా నూరేస్తూ పొట్టిదాన్ని తిట్టుకుంటూనే సిక్స్ ఫీట్ అక్కడి నుంచి వెళ్ళాడు.
మన సిక్స్ ఫీట్ బొమ్మ ప్రాణం ఆడలేదు కదా. పొట్టిది బాగా అప్సెట్ అయింది. అటు తిరిగి ఇటు తిరిగి అన్ని కార్లు చూసుకుంటూ చూసుకుంటూ చివరికి డెకరేషన్ చేసి ఉన్న కార్ దగ్గరికి వెళ్ళింది. కార్ చుట్టూ ఒక రౌండ్ కొట్టి టూ రోజ్ ఫ్లవర్స్ని పీక్కొని తిరిగి సేమ్ ప్లేస్కి వచ్చి నిలబడింది. సిక్స్ ఫీట్ బైక్ తీసుకొని వచ్చేసరికి చేతిలో రోజ్ ఫ్లవర్స్తో ఉన్న పొట్టిదాన్ని సీరియస్గా చూస్తున్నాడు. నీకెక్కడికి వెళ్ళొద్దు అని చెప్పాను కదా, ఎందుకు వెళ్ళావు? ఐదు నిమిషాలు కుదురుగా ఒక చోటుండవా? నీ కాళ్ళకి నోటికి అంత దురదేంటే? నువ్వు నా గురించి చాలా ఫీల్ అవుతున్నావు. నేను కాళ్ళు మాత్రమే వాడాను, నోరు అస్సలు వాడలేదు. నీకోసం ఎనర్జీ సేవ్ చేస్తున్నాను. ఈ రోజెస్ నీకోసమే సిక్స్ ఫీట్. ఈ రెండిట్లో ఒకటి తీసుకో. సిక్స్ ఫీట్ సీరియస్గా అన్నవి ఇగ్నోర్ చేస్తూ మన పాప ఎప్పటిలా క్యూట్గా రోజ్ గ్రేమ్ మొదలుపెట్టింది. ఏంటి పొట్టి, బొమ్మ ప్రాణం ఆడనన్నానని గులాబీల ఆట ఆడుతున్నావా? ఏంటి రెండిట్లో ఒకటి చాయిస్ ఏంటో ముందు చెప్పి తగలడు. పొట్టిది తన చేతిలో ఉన్న రెండు రోజెస్ వైపు జాలిగా చూస్తుంది. ఒకటి రెడ్, ఇంకోటి ఎల్లో. తన గేమ్ ప్లాన్ ఏంటో సిక్స్ ఫీట్కి అర్థమైపోయిందని క్యూట్గా కళ్ళు పెట్టి సిక్స్ ఫీట్ని టెంప్ట్ చేస్తుంది. పాపం పొట్టిదాని వేషాలకి సిక్స్ ఫీట్కి నవ్వొస్తుంది. కానీ పొట్టిదానికి లూజిస్తే ఇంకేమన్నా ఉందా? అదే లుక్ మెయింటైన్ చేస్తూ ఆయిల్ ట్యాంక్ మీద పడుకొని కొన్ని క్షణాలు నవ్వేసుకుని తిరిగి పైకి లేచి మళ్ళీ పొట్టిదాన్ని అదే లుక్తో చూస్తున్నాడు. Six feet please six feet, ఒక్కటి తీసుకో సిక్స్ ఫీట్, నా ప్రేమ తెలుసుకుంటూ నీ ప్రేమ తెలుపుతూ ప్రేమతో ఒక్కటి తీసుకో సిక్స్ ఫీట్. సిక్స్ ఫీట్కి పిచ్చ నవ్వొస్తుంది. తన మనసులో ఏముందో తెలుసుకోవడానికి పొట్టిది పడే తిప్పలకి కానీ తనకే క్లారిటీ లేని విషయం తను పొట్టిదానికి ఏమని చెప్తాడు? చూడు పొట్టి బుడంకాయ్, నీ గులాబీ పూలని నీకు తెలిసిన నీ ప్రేమని, నీకు తెలియని నా ప్రేమని రెండిటిని నీ దగ్గరే పెట్టుకొని మూసుకొనొచ్చి బండెక్కు, బయటికి వెళ్దామా వద్దా? సిక్స్ ఫీట్ సీరియస్గా తన వైపు నుంచి చెప్పాల్సింది చెప్పేశాడు. పొట్టిది ఒక్కసారిగా ఎగ్జైట్ అయిపోతూ బైక్ మీద కూర్చున్న సిక్స్ ఫీట్ మెడ చుట్టూతో చేతులు వేసేసి ఒక్కసారిగా ఎగరేస్తుంది. ఆ రెండో గులాబీ పూలని బుగ్గ మీద రెండు ముద్దులతో సిక్స్ ఫీట్ చేతిలో పెట్టేస్తుంది. తన చేతిలోని గులాబీ పూలను పొట్టిదాని ముఖంలోనూ ఆనందాన్ని పిచ్చ కన్ఫ్యూజన్తో చూస్తున్నాడు. ఒసే పిచ్చ మెంటల్, ఏంటే ఇది? ఈ పూలు నా చేతిలో పెట్టావేంటి? నేను తీసుకోను అని చెప్పాను కదా నీకు. బ్రెయిన్ అంటే ఎలాగో సరిగ్గా పనిచేయదు, చెవులు కూడా దొబ్బాయా, వినపడలేదా? అయ్యో అయ్యో అయ్యయ్యో సిక్స్ ఫీట్ నువ్వు సూపర్, సిక్స్ ఫీట్ నువ్వు సూపర్. హే, నాకు పిచ్చి అంటే పిచ్చ హ్యాపీగా ఉంది తెలుసా. Thank you thank you thank you so much six feet. I love you six feet, I love you so much six feet. బండి పక్కన అలా నిలబడి సిక్స్ ఫీట్ని చుట్టేసుకొని పిచ్చగా ఎగరేస్తూ టపీ టపీమని మరో మూడు నాలుగు బేబీ కిసెస్ ఇచ్చేస్తుంది. సిక్స్ ఫీట్ వెంటనే నిలబడిపోయి పొట్టిదాన్ని వదిలించుకుంటాడు.
ఒసే పొట్టి పిచ్చ మొహందానా, ఏ మాయ రోగం వచ్చిందే నీకు? ఒకటి చెప్తే ఇంకొకరు అర్థమైందే. కోతిలాగా ఈ ఎగరడం ఏంటే? పప్పీలా ఈ బుగ్గలు చీకేయడం ఏంటి? నేను అసలు ఏం చెప్పనే, ఏం చెప్పానే, ఏం చెప్పను నీకు? సిక్స్ ఫీట్ బండి మీదే ఉన్నాడు. పొట్టిదాని వైపుకు వంగినట్టు నిలబడి అరిచేస్తున్నాడు. పొట్టిది రెండు చేతుల మీద రెండు చేతుల వేళ్లు కలిపి గుండెల మీద పెట్టేసుకుని వెనక్కి బెండై తన సిక్స్ ఫీట్ ఫీలింగ్ని ఎంజాయ్ చేస్తుంది. పొట్టిది వెనక్కి వంగుతున్న కొద్దీ సిక్స్ ఫీట్ కూడా అలా ముందుకు వంగుతూనే ఉన్నాడు. ఇక చివరికి పొట్టిది తన రెండు చేతుల్ని సిక్స్ ఫీట్ గుండెల మీద పెట్టి అందంగా నవ్వుతూ సిక్స్ ఫీట్ని పైకి లేపుతూ తను కూడా లేచి నిటారుగా నిలబడింది. సిక్స్ ఫీట్ సీరియస్గా చూస్తూ పొట్టిదాని చేతుల్ని పక్కకు తోసేస్తాడు. తన చేతిలోని గులాబీలను పొట్టిదాని చేతిలో పెట్టేస్తాడు. Thank you six feet అందంగా నవ్వుతుంది పొట్టిది. నీ నీ అబ్బా బూతులు వస్తున్నాయే ఇంక నాకు. Thanks దేనికి చెప్పావో తెలుస్తుందా నీకు? హో బాగా తెలుసు సిక్స్ ఫీట్. నేను నీకు సంతోషంగా ఇచ్చిన ప్రేమని నువ్వు నాకు తిరిగి అంతే అందంగా ఇస్తున్నావు. నాకు కావాల్సింది కూడా ఇదే కదా సిక్స్ ఫీట్, అందుకే thank you. ఒసే ఏమర్థమైంది నీకు? ఈ పువ్వులేంటి, ఆ ముద్దులేంటి, ఆ వాగుడేంటి, ఈ గోలేంటి? మెంటల్ దానా, అసలు నీకు ఏమర్థమై చచ్చింది? అయ్యో నీకు నా మీద ఉన్న ప్రేమ నాకు అర్థమైంది, అందుకే అంత హ్యాపీగా ఉన్నాను. రెండు చేతులు బార్లా చాపేసి పట్టలేనంత సంతోషంగా చూపిస్తుంది. నాకు అర్థమైన ప్రేమ నా నోటితో చెప్తే నీకు వినాలని ఉంది కదా, నేనే చెప్తాను సిక్స్ ఫీట్. సిక్స్ ఫీట్ పిచ్చిదాన్ని పిచ్చి వాగుడికి ఆయిల్ ట్యాంక్ మీదకి వాలిపోయాడు. నీ అంతట నువ్వు నా ప్రేమని ప్రేమ అని చెప్పావు సిక్స్ ఫీట్. అలాగే నీ ప్రేమని తెలియని నా ప్రేమని నీ దగ్గరే ఉంచుకో అన్నావు. నాది ప్రేమని తెలిసినా నీ ప్రేమ నాకే తెలియడం లేదు. తెలుసుకుంటాను సిక్స్ ఫీట్, మొత్తం తెలుసుకుంటాను సిక్స్ ఫీట్. నీకు నా మీద ఉన్న ప్రేమంతా తెలుసుకుంటాను. I love you six feet. Oil tank మీద పడుకున్న సిక్స్ ఫీట్ పొట్టిది చెప్తున్నా లవ్ లెసన్ వింటూ తనకు తెలియకుండానే అలా లేచిపోయి నిటారుగా కూర్చొని కళ్ళప్పగించుకొని చూస్తూ మరీ పొట్టిది చెప్పేది చెవులు రిక్కించుకొని మరీ వింటున్నాడు. పొట్టిది చేతులు అటు ఇటు తిప్పుతూ మెరుస్తున్న కళ్ళని పెద్దగా విప్పార్చి అంత ఎమోషన్తో చెప్తూ ఉంటే ఒక రొమాంటిక్ లవ్ మూవీలో ఒక డైలాగ్ విన్ సింగిల్ టేక్లో డైలాగ్ చెప్పినట్టు మన సిక్స్ ఫీట్ కూర్చున్న స్టాచ్యూలా అలా చూస్తున్నాడు. మరి మన పొట్టిది సిక్స్ ఫీట్ అలా స్టాచ్యూలా ఉంటే ఊరుకుంటుందా? భుజం పట్టుకుని ఊపేస్తుంది. మన సిక్స్ ఫీట్ తెలివిలోకి వచ్చి పొట్టిదాని చేతిలో పక్కకు తోసేస్తాడు. ఆహా ఆపు నీ ఊపుడు, ఎందుకే అలా ఊపేస్తున్నావు? అయ్యో సిక్స్ ఫీట్, నీ మీద ఎక్కి ఉయ్యాల ఊగుతాను కానీ నిన్నెందుకు ఊపుతాను? నీకు తెలిసింది నేను నా నోటితో చెప్తే తెలుసుకోవాలి అనుకున్నాను కదా.
ఓకేనా? బాగా చెప్పానా? నీ అంత బాగా కాదు కానీ ఏదో చెప్పాను కదా సిక్స్ ఫీట్. హా పొట్టిదాన బాగా చెప్పావు, చాలా బాగా చెప్పావు, బ్రహ్మాండం బద్దలైపోయేంత బాగా చెప్పావు, సరేనా? ఇలా కాకుండా ఇంకా ఎలా చెప్పినా పొట్టిది మళ్ళీ మొదలు పెడుతుంది. దాని వాగుడు భరించడం కన్నా ఇలా బావుంది అని ఒప్పేసుకుంటే బెటర్ కదా. అవునా సిక్స్ ఫీట్, అంత బాగా చెప్పానా? అయితే ఇంకొకసారి చెప్పనా? హా చెప్పు, ఇంకోసారి చెప్పు, మళ్ళీ ఇంకోసారి చెప్పు. ఇలా నువ్వు చెప్తూనే ఉండు, ఇంకెక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఉండి వింటూ ఉంటాను. అమ్మయ్య, బయట తిరిగే బాధ తప్పింది. దా చెప్పు పొట్టిదానా, నువ్వు చెప్తూ ఉండు, నేను వింటూ ఉంటా, సరేనా? మన హీరో చక్కగా నవ్వుతూ రివర్స్ గేర్లో పొట్టిదాన్ని లైన్లో పెడుతున్నాడు. అయ్యో ఏంటి సిక్స్ ఫీట్ నువ్వు, నేనెంత బాగా చెప్తే మాత్రం నువ్వు నా కోసం సాక్రిఫైస్ చేయాలా? You don't worry six feet, నువ్వు ఇక్కడే ఉండి వినాలా? నీ హ్యాపీనెస్ నాకు కావాలి. నువ్వు బైక్ స్టార్ట్ చేయి, మిగతా నేను చూసుకుంటా. పద పద వెళ్దాం సిక్స్ ఫీట్. సిక్స్ ఫీట్ విచిత్రంగా చూస్తున్నాడు. అంటే ఇది నన్ను తినకుండా వదలదు. ఉఫ్, నేను ఎన్ని గేర్లు మార్చినా పొట్టిది మన దారిలోకి చచ్చినా రాదు. దాని దారి దానిదే, కానీ పద్ధతి దానిదే. అంతేలే, తిరిగే కాలు వాగే నోరు కుదురుగా ఎందుకుంటాయి? పొట్టిది చేసే హడావిడి చూస్తూ సిక్స్ ఫీట్ తనలో తనే ఫీల్ అవుతున్నాడు. పొట్టిది హడావిడిగా పూలు మళ్ళీ సిక్స్ ఫీట్ చేతిలో పెట్టేసి బైక్ ఎక్కడానికి లెహంగా రెండు చేతులతో పట్టుకొని పైకి లేపుతూ ఉంది. ఒసే ఒసే పొట్టిదాన ఏం చేస్తున్నావే, ఏంటి అది? దించు దించు కిందకి. ఒక్కసారి టెన్షన్తో అరిచేస్తున్నాడు సిక్స్ ఫీట్. పొట్టిదానికి సిక్స్ ఫీట్ దేని గురించి చెప్తున్నాడో అర్థం కాక అయోమయంగా సిక్స్ ఫీట్ని చూస్తుంది. ఏంటి ఆ చూపు మెంటల్ దానా? అవసరం లేనివన్నీ బాగా అర్థమవుతాయి, ఇది మాత్రమే అర్థమై చావదు. పొట్టిదాన్ని కసిగ్గా విసుక్కుంటూ లెహంగా పట్టుకున్న చేతిని లాగేసి నెత్తి మీద ఒక్కటేస్తాడు. సిక్స్ ఫీట్ లెహంగా గురించా? బైక్ ఎక్కి కూర్చోవాలి కదా, అందుకే పైకి పట్టుకున్నాను. నీ వయసు ఎంతో తెలుసా నీకు? ఏమన్నా ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అనుకుంటున్నావా? అలా పైకి లేపి పట్టుకోవడానికి? ఇలా పిచ్చి వేషాలు వేశావో చంపేస్తా. బుద్ధిగా వచ్చి వన్ సైడ్ కూర్చో. సిక్స్ ఫీట్ వన్ సైడ్ అయితే నేను పడిపోతాను. నేను టూ సైడ్ కూర్చుంటాను సిక్స్ ఫీట్. ఏం ప్రాబ్లం లేదు సిక్స్ ఫీట్, ఇటు చూడు అంటూ ఒక కాలు ముందుకు చాపి లెహంగా పైకెత్తి పట్టుకుంటుంది. ఏ పిచ్చా నీకు, వద్దన్నానా? చిరాకు పడుతూనే మోకాలు వరకు లెహంగా పైకి లాగి ముందుకు చాపిన కాలు వైపు చూస్తాడు. ఒసే ఏంటి ఈ అవతారం? పద్ధతిగా బట్టలు కట్టుకోవడం కూడా సరిగ్గా రాదా నీకు? ఇలా ఎవరైనా లెహంగా వేసుకుంటారా? మన పొట్టి పాప లెహంగా కింద జీన్స్ వేసుకుంటుంది.
అయ్యో అది కాదు సిక్స్ ఫీట్, నేను కూడా ఇప్పుడు ఎప్పుడూ వేసుకోలేదు. కానీ ట్రయల్ వేయడానికి జీన్స్ తీయడం ఎందుకు, అందుకే దాని మీదే లెహంగా వేసుకున్నాను. కానీ ఒకటి చెప్పనా, ఇలా లెహంగా కింద జీన్స్ చాలా కంఫర్ట్గా ఉంది సిక్స్ ఫీట్ నవ్వుతూ ఎప్పటిలా అందంగా చెప్పేసింది. ట్రైలా? ట్రయల్ వేయడమేంటే? అనుమానం ఆశ్చర్యం రెండు మిక్స్ చేసి తన ఇన్నోసెంట్ ఫేస్కి అప్లై చేసుకున్నాడు. హా సిక్స్ ఫీట్, షోరూంలో ట్రయల్ వేశాను. టీషర్ట్ అంటే కష్టం కదా, అందుకే తీసేశాను. జీన్స్తో పనేముంది, అందుకే లోపలుంది చెప్తూ పాప సిగ్గుపడుతూ కులుకుతుంది. షోరూంలో ట్రయల్ వేశావా? అంటే ఈ లెహంగా నువ్వు ట్రయల్ వేశావా? హా సిక్స్ ఫీట్, ఇది ట్రయల్ పీస్. నువ్వు ఇంతవరకు చెప్పలేదు. ఇది నాకు ఎలా ఉంది సిక్స్ ఫీట్? అందంగా ఉంది కదా? తన ఒంటి మీద ఉన్న లెహంగాని చూసుకుంటూ తనలో తనే వాక్కుంటూ మెలికలు తిరిగిపోతుంది పొట్టిది. ఓసి నీ అమ్మ కడుపు మాడా, ఏ గ్రహం నుంచి ఊడిపడ్డావే నువ్వు? దీన్ని ట్రయల్ వేయడం అనరు, దొబ్బుకు రావడం అంటారే. దొబ్బుకొచ్చింది చాలక అలా ఉందా ఇలా ఉందా, తోటకూర కట్టలా ఉందా, వంకాయ తొక్కులా ఉందా అని తిప్పుకుంటూ అడుగుతున్నావు చూడు. అసలు నిన్ను నిన్ను ఏం చెయ్యాలి? ఇదేమన్నా కార్ టెస్ట్ డ్రైవ్ చేయడానికి చిన్నపిల్లవా టెస్టు అంటూ దొబ్బుకొచ్చేయడానికి? అసలు నీకు సిగ్గుందా, బుద్ధుందా? మన హీరో అప్పటి వరకు పొట్టిదాన్ని అల్లరంతా బైక్ మీద కూర్చొని భరించాడు. కానీ ఇక తన వల్ల కాక కైకైమంటూ అరుపులతో కరిచేస్తున్నాడు. మరి ఆ తర్వాత పొట్టిది సిక్స్ ఫీట్ ఇద్దరు బైక్ రైడ్ వెళ్తారా, లేకపోతే పొట్టిదాని వాగుడికి అక్కడే ఉండిపోతారా అనేది తెలుసుకోవాలంటే వన్ నైట్ స్టాండ్ part థర్టీన్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.